లివింగ్ హాల్ ప్రతి ఇంటికి హృదయం. లివింగ్ హాల్ ఇక్కడే కుటుంబం కలుసుకుంటుంది, ఆనందం పంచుకుంటుంది, ప్రతి క్షణం జ్ఞాపకంగా నిలుస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ చిన్నారుల కలల లోకం. చదువు, ఆట, సరదా అన్నీ ఇక్కడే. విశాలమైన రూమ్ అండ్ వెంటిలేషన్, చిల్డ్రన్స్కి సరైన వాతావరణం. మాస్టర్ బెడ్రూమ్ ప్రతిరోజు చివరలో మీరు విశ్రాంతి తీసుకునే వ్యక్తిగత స్వర్గం. సౌకర్యం, ప్రశాంతత, విలాసం ఆల్ ఇన్ వన్. కిచెన్ ఇంటి నిజమైన శక్తి. కిచెన్ ప్రేమతో వండిన ప్రతి వంటకం కుటుంబాన్ని దగ్గర చేస్తుంది. ఆధునిక డిజైన్తో అందంగా తీర్చిదిద్దబడింది. బాల్కనీ ఉదయాన్నే కప్పు టీ, చల్లని గాలి, బయట ప్రపంచం అంతా మన కళ్ళ ముందే కనిపిస్తుంది. కుటుంబంతో క్వాలిటీ టైం గడిపేందుకు ఈ లివింగ్ హాల్. పూజా రూమ్ శాంతి, విశ్వాసం, ఆధ్యాత్మికత. ఈ గది ప్రతి ఇంటికి ఆశీర్వాదం.